కవిటి మండలం కపాసుకుద్ది గ్రామానికి చెందిన వంక చంద్రరావు అనే మత్స్యకారుడు పొట్టకూటి కోసం గుజరాత్ రాష్ట్రానికి వలస వెళ్లి అక్కడ ప్రమాదానికి గురయ్యాడు.
వంట చేసుకునే క్రమంలో గ్యాస్ సిలిండర్ పేలడంతో శరీరం మొత్తం కాలిపోయి గాయాలు కావడంతో విశాఖపట్నంలో క్షతగాత్రుడు చికిత్స పొందుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కార్పొరేషన్ డైరెక్టర్, జనసేన జిల్లా కార్యదర్శి లోళ్ళ రాజేష్ బాధితుడు కుటుంబ సభ్యులను మంగళవారం పరామర్శించారు. జరిగిన ప్రమాద సంఘటన గురించి ఆరా తీశారు. తన వంతు 5,000 రూపాయల ఆర్థిక సాయం చేసి వైజాగ్ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లు బృందంతో మాట్లాడి వీలైనంత త్వరగా మెరుగైన వైద్యం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇచ్చాపురం మండల నాయకులు చీకటి కృష్ణయ్య, కిరణ్, వెంకట్, సోంపేట మండల నాయకులు పెద్దింటి రవీంద్రవర్ధన్, డొంక ఉమాపతి, గ్రామ పెద్దలు బడే మాధవరావు, బడే గురుమూర్తి, బడే లోకేష్, బడే తిరుపతి, మైలేపల్లి పండా తదితరులు పాల్గొన్నారు.
మొత్తం కాలిపోతుంది. బర్న్ అయిపోతుంది. వాళ్ళు ఏం చేస్తారు, సముద్రంలో పోసి ఆర్కులా పోయి ఉప్పు నీటిలో పడేసారు. దాని పడేసిన తర్వాత 2 మూటలు పట్టుకుని వచ్చి అక్కడ నుండి రావడానికి
2 రోజులు పట్టింది హాస్పిటల్ చేస్తాడు.
జర్నీ అనేది 3 డేస్ అవుతుంది సార్. అక్కడ నుంచి ఒడ్డుకు రావడానికి.
ఒడ్డుకి రావడానికి.
ముంబై వరకు వచ్చేస్తారు. గుజరాత్ నుంచి ముంబై వరకు మళ్ళీ వచ్చేస్తారు.